హాయ్ అందరికీ, welcome to my channel SreehaSandeep. ఈరోజు ఉల్లికాడలు టొమాటో కర్రీ అయితే చేస్తున్నా. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఉల్లికాడల్ని ఇలా కట్ చేసుకోవాలి, ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా రెండు పచ్చిమిర్చి, రెండు టమాటోలు, కొంచెం కొత్తిమీర, పసుపు, ఇంకా వన్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఇంకా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, టూ స్పూన్స్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. ఒక కడాయి తీసుకుని two three tablespoons oil వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని వాటిని బాగా వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోల్ని యాడ్ చేసుకోవాలి. ఈ spring onions చాలా మంచిదండి హెల్త్కి, తప్పకుండా ట్రై చేయండి మీరంతా కూడా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నా. వీటిని ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకుంటే కర్రీ చాలా తొందరగా అవుతుంది, లేదంటే కొంచెం టైం పడుతుంది ఇలా పెద్దగా కట్ చేసుకుంటే. ఇవి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి. నేను సాల్ట్ వన్ స్పూనే వేసాను ఫస్ట్, అందుకే ఒకసారి మూత తీసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నా. స్ప్రింగ్ ఆనియన్స్కి కూడా సాల్ట్ పట్టి బాగుంటుంది టేస్ట్. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఇంకొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మూత వేసుకొని మగ్గించుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి అలా బాగా మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత కారం, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకున్నా. ఇంకా తర్వాత కర్రీకి గ్రేవీ కోసం టూ గ్లాసెస్ వాటర్ని వేసుకుంటున్నా. అండ్ అలానే ఈ spring onions కూడా వాటర్లో మగ్గుతాయి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని నేను కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా, మీరు చిన్నగా కట్ చేసుకోండి, కొంచెం తొందరగా అవుతుంది కర్రీ. అండ్ ఇక్కడైతే కొంచెం టేస్ట్ చూస్తున్నా.
టేస్ట్ అయితే బాగుంది, కానీ ఇంకా కొంచెం మగ్గాలి spring onions. కొంచెం కొత్తిమీర వేసుకొని కాసేపు మగ్గించిన తర్వాత అంతే అండి, ఇంకా కర్రీ అయితే అయిపోయింది. టేస్ట్ మాత్రం అసలు చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి మీరంతా. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thanks for watching.